హలో, కాల్ టాక్సీయా?
నారాయణ అబ్బా జడిశారా?
పిలిచారా?
ఇది నా ఇంట్లో బారా లేకపోతే బార్ అసోసియేషనా? ఈ సీనియర్ లాయర్ ఇంట్లో ఏంటి జూనియర్ ఆర్టిస్టులు గోల?
ఆ కేసు చాలా క్రిటికల్ సార్. ఎవరిని అడిగినా ఏం చేయాలో చెప్పలేకపోతున్నారు.
Be positive. అసలు కేసేంటి?
ఆ మొగుడు చచ్చిపోవాలి, కానీ భార్య పసుపు కుంకాలతో ఉండాలి. ఎలా?
Very simple. ముందు ఆ భార్యతో విడాకులు ఇప్పించు, ఆ తర్వాత ఆ మొగుడిని చంపించు. ఆ పని వీళ్ళతో చేయించు.
Sir autograph sir.
Be positive.
ఆ మేడం కేసుని సారే సాల్వ్ చేశారు.
విడాకుల పేపర్ మీద సంతకాలు కూడా పెట్టేశారు స్వామి.
ఫోన్లో ఎవరు స్వామి?
రామస్వామి.
ఏంటి వేషం?
నేను సన్యాసంలో కలిసిపోతున్నాను.
నువ్వు సన్నాసివని తెలిసే కదరా ప్రేమించాను.
నీలాంటి సిగ్గుమాలిన కుక్కలతో నేను మాట్లాడను.
కానీ నేను మాట్లాడతానే. మనకు పెళ్లి చేయాలని మీ నాన్నగారు నన్ను రప్పించింది.
పెళ్లికి మా అమ్మ ఒప్పుకోదు కదా.
మా అత్త ఒప్పిస్తుంది కదా.
నువ్వు మీ అత్త ఎన్ని జిమ్ముక్కులు చేసినా మన పెళ్లి జరగదు.
ఇదేనా నీ వర్షన్?
ఎస్, నువ్వంటే నాకు ఎవర్షన్.
సరే, నా వర్షన్ కూడా విను. ఈ రోజు నుంచి నన్ను ప్రేమించు అని నిన్ను అడగను. మన పెళ్ళెప్పుడని వేధించను.
అంటే వదిలేసి వెళ్ళిపోతావా?
ఇక్కడే ఉంటాను. నీ మనసు మారేంత వరకు ఎదురు చూస్తాను. వన్ సైడ్ లవ్ చేస్తాను.
ఏంటే?
నా ప్రేమను కోపంగాను, నా ప్రేమను ద్వేషంగాను, చలియా feel my love, feel my love.
ఎన్ని వేషాలు వేసినా వదిలేదే.
నారాయణ, ఏంట్రా ఇది? మన ఆఫీసేనా?
మన ఆఫీసే. ఈయనే లాయర్ గోపాల.
నమస్తే అండి.
నమస్తే నమస్తే. నేను మీకేం చేయగలను?
మేము కొన్ని టెస్టులు చేస్తాం, మీరు కోఆపరేట్ చేస్తే చాలు.
టెస్ట్లా?
Blood test.
B positive.
Height ఎంత?
Six twelve.
అంత లేదు, సిక్స్ ఏ.
మీకు తెలిసిన పతివ్రతల పేర్లు చెప్పండి.
మా ఆవిడ.
ఇంకో ఇద్దరు పేర్లు చెప్పండి.
మా ఆవిడ, మా ఆవిడ.
అదేంటి, సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి వీళ్ళ గురించి తెలీదా?
వాళ్ళ గురించి విన్నాను, నాకు పరిచయం లేదు.
అంటే మీరు శ్రీరామచంద్రుడా?
మా ఆవిడ వల్ల నేను శ్రీరాముణ్ణి.
మీకు అక్రమ సంబంధాలు ఏవైనా ఉన్నాయా?
ఉన్న సంబంధాలే క్రమంగా లేక చేస్తున్నాడు.
ఇతనెవరు?
ఇతను నాకు స్వయాన విలను.
ఏమండి, ఇంత పెద్ద ఆఫీస్ ఉంటే ఒక లేడీ స్టాఫ్ ని కూడా పెట్టుకోలేదేంటి మీరు?
మగాడి లైఫ్ లో గాని ఆఫీస్ లో గాని ఒకే ఒక్క ఆడది ఉండాలి, ఆవిడే భార్య అని నా అభిప్రాయం.
Thanks mister Gopalam గారు. మీకు ఈ వయసులో మార్కెట్ ఎందుకు వచ్చిందో నాకు ఇప్పుడు అర్థమైంది.
మార్కెట్?
అవునండి, ఈ వయసులో కూడా మిమ్మల్ని ఒక అమ్మాయి ప్రేమిస్తుందట కదా.
అని ఎవరు చెప్పారు?
మీ ఆవిడే జనరల్ బాడీ మీటింగ్ లో చెప్పిందండి. ఫార్టీ ప్లస్ లో కూడా ఒక అమ్మాయి మిమ్మల్ని లవ్ చేసిందంటే మినిమం శోభన్ బాబు లాగా ఉంటారనుకున్నాం.
ఏ ఇప్పుడు ఏమైనా మనసు మార్చుకున్నారా?
అబ్బే అదేం లేదండి, ఈయన మనసు మహేష్ బాబు,
మనిషి వెంకటేష్ బాబు.
కంగ్రాట్స్, మా పోటీలో మీరు గెలిచారు.
ఈ కూపన్ ఏం చేసుకోవాలి?
మీరు హస్బెండ్ పోటీలో సెలెక్ట్ అయ్యారు.
సీత,
ఏంటమ్మా నువ్వు అనేది?
అవునరా, మీ నాన్నకి మళ్ళీ పెళ్లి.
ఏంటి నాతోనే?
నీకేమైనా మతిపోయిందా?
ఏం లేదు, మీ నాన్న నీ ప్రేమ కోసం ఈ అమ్మాయిని ఇండియా పిలిపించారు. నీ పెళ్లి కోసం ఈవిడ ప్రపోజల్ని నేను ఒప్పుకున్నాను.
ఏంటమ్మా నా కోసం కోరి కష్టాలు తెచ్చుకుంటావా?
కష్టాలు కాదు, సవతిని తెచ్చుకుంటున్నాను.
కొని తెచ్చుకోవడానికి ఇది కంచిపట్టు చీర కాదు, చీర కట్టిన కంచు.
ఓయ్, కంచో మంచో నాకు తెలీదు. మల్లీశ్వరికి మీ నాన్నకి పెళ్లి అంతే.
నిజమా? పెళ్ళెప్పుడు?
అమ్మా, రెండో పెళ్లికి మీరొప్పుకున్నా కోర్టు చట్టం ఒప్పుకోవు.
పొద్దున్నే లాయర్లతో మాట్లాడా, ఒప్పుకుంటుందట బాబు. మీ పర్మిషన్ ఉండాలంతేనమ్మా.
అంత లేదులే, ఈ విషయం తెలిస్తే మీ మహిళా సంఘం వాళ్ళు ఉమ్మేస్తారు.
లేదు, విజిలేస్తారు. ఉదయమే మా మహిళా సంఘం వాళ్ళు మీ నాన్నని ఇంటర్వ్యూ చేశారు. ఈ పెళ్లి జరిగితే హస్బెండే ఆయన పేరున పెడతారు. నువ్వు హ్యాపీగా ఉండు. మల్లీశ్వరి మీ నాన్న ప్రేమించి పెళ్లి చేసుకుంటారు.
ఏంటి మీ ఆయన నన్ను ప్రేమిస్తాడా?
ఓ ఇదా కథ చెప్తా.
తప్పైందిరా, తెలియక జరిగిందిరా,
ప్రేమించరా మళ్ళీ పెళ్ళాడరా.
ఏం లే పంతులు, నా టైం బాగాలేదు.
నీ టైం బ్యాడ్ కాదు, నీ పేరే బ్యాడ్.
అట్లానా?
ముందు నువ్వు ఫిష్ వెంకట్ అని పేరు మార్చుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా పార్థు అని పది మందితో ఆహా అనిపించుకో.
అరే పార్థు అని పిలువురా. పార్థు పార్థు పార్థు. పార్థు పేరే మంచిగుందిరా. అట్లనే పిలువురి. పార్థు. ఆ, అరే, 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 అరే అన్నా, నన్ను కొడతావేమోనా?
నీ పేరు పార్థు అయినందుకు
అమ్మని
పంతులు. అరే ఇంద్రాబాయ్ పేరు మార్చుకోమన్నా ధనాదర్చు కొడుతుడు. ఇంతకు నీ పేరేంది?
బలి చక్రవర్తి.
రేయ్ ఈయన తలిగిరా, నేను ఈయన తలిగిస్తా.
ఏమండి, మీరు రోజు కథ వింటాం తప్ప సినిమా మాత్రం తీయట్లేదు. అసలు మీరు సినిమా తీస్తారు లేదు చెప్పండి.
చూడు, నా సమస్య తీరితే తప్ప నేను సినిమా తీనయ్యా. ఇప్పుడేం జరుగుతుందో చెప్పు.
ఇప్పుడండి మీలాగే హీరో తండ్రి రెండో పెళ్ళి అవుతుందని ఆనందంలో ఉండగా ఇంకో క్యారెక్టర్ ఎంటర్ అవుద్దండి. డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అంటది.
సార్, ఆ రామస్వామి మీ చావుకి పెళ్లి చీర కట్టి తీసుకొస్తున్నాడు సార్.
ఏంది పెండ్లంట?
అవునక్క అంట.
కొట్టండి రా.
రేయ్, ఆపండ్రా!
ఆపలేనక్క, పరిస్థితి చేయి దాటిపోయింది.
నాటకాల సంపుతా. నా బిడ్డ సంగతి ఏంది?
మంచి సంబంధం చూసి చేద్దాంలే.
అంటే నీది మంచి సంబంధం కాదా?
చెప్పు
చెప్పు.
దగులుబాజీ, దిక్కుమాలిన సగం జీవితం సంకనాగిపోయిన అడుక్కు తినే అంట్ల సంబంధం.
కరెక్ట్గా చెప్పావు.
Thank you.
ఆ సంగతి నాకు ముందే తెలుసు. అసలు ఈ పెళ్ళి ఎవరికో అడుగు, ఆ పిల్ల ఎవరో అడుగు, ఆ పిల్ల పక్కన ఉన్న తల్లి ఎవరో అడుగు, వాళ్ళిద్దరూ ఈ ఇంట్లో ఎందుకున్నారో అడుగు.
చెప్పు.
చెబుతానక్క, వీడి కోసం కాకపోయినా నీ కోపం తగ్గడం కోసమైనా చెప్తాను.
చెప్పు.
చెబుతున్నాం కదండి, మూసుకో. అనగనగా ఆకలేసిన ఓ బిడ్డ, ఆ బిడ్డ చేతిలో అందమైన ఓ బిడ్డ, దూరంగా ఓ చెట్టు, ఆ చెట్టుకో పండు. ఈ బిడ్డ ఆ బిడ్డతో ఆ పండును కొట్టాడు. అది గురి తప్పి పక్కనే ఉన్న పిట్టకి తగిలింది. ఆ పిట్ట బెదిరిపోయి రెట్ట వేసింది. ఆ రెట్టొచ్చి మళ్ళీ ఆ బిడ్డ మీదే పడింది. ఇప్పుడు చెప్పక్క, తప్పు ఆకలేసిన బిడ్డదా, గురి తప్పిన బిడ్డదా, రెట్ట వేసిన పిట్టదా?
నాది నువ్విన్ని బాధల్లో ఉండావని తెలియక ఈ ఎదో మాటలు వినొచ్చా.
నువ్వేనా?
నిన్నే. బిడ్డ జాగ్రత్త.
బెడ్డేంటి?
పిట్ట, రెట్ట, బిడ్డ, బెడ్డ, రెట్ట, పిట్ట, బిడ్డ.
దీనంతటికీ కారణం నువ్వేరా.
కథ అని చెప్తే కార్డు నాకేస్తారండి.
పిట్ట ఆయనైతే రెట్ట నువ్వు కాబట్టి.
మీకు రెట్ట ఎవరో తెలియలేదు. అనగనగా అనగనగా
ఈ గణగణలన్నీ ఆపు. ఈసారి ఇలాంటి కామెడీ గ్యాంగ్తో కాదు, మెయిన్ విలన్తో వస్తాను, రెడీగా ఉండు.
ఏమండి, ఈ విషయం వెంకటరత్నం వాడు చెప్పకముందే మీ ఫ్లాష్ బ్యాక్ ఏముందో చెప్తే అందులోంచి బయటపడే మార్గం నేను చెప్తాను.
ఈ చావుగోల తప్పాలంటే నా పెళ్లి ఏ పరిస్థితుల్లో జరిగిందో నీతో చెప్పాలి. నా దూరపు బంధువు వెంకటరత్నం చెల్లి పెళ్లి చూద్దామని వెళ్ళాను.
ఇదిగో, పెళ్లి బ్రహ్మాండంగా జరగాలి. చెల్లెమ్మకు చిన్న టెన్షన్ కూడా రాకూడదని మరీ మరీ చెప్పారు.
నమస్కారం బావ.
గోపాలం వచ్చాడు.
ఏదో శుభలేఖ పంపిస్తే వచ్చేయటమే.
అదేంటండి, గోపాలం ఇప్పుడు లాయర్ అయ్యాడు.
అవునా?
అయ్యో అవును.
నిజమా? బావా రా, బావా రా. ఏ ఫోటోగ్రాఫర్, ఫోటో తీయబోయా.
అక్క అక్క అక్క, పెళ్లి కొడుకు ఆల్రెడీ ముగ్గురిని మోసం చేసి పెళ్లిళ్ళు చేసుకున్నాడంట. ఇవిగో ఫోటోలు, ఇవి మీ అన్నయ్యకి చూపించమని ఇచ్చారు.
పెళ్లికి ముందు వేరే అమ్మాయితో అక్రమ సంబంధం ఉండి నా చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటావా?
బావా చచ్చిపోయాడు.
అన్నయ్య గారు, అమ్మాయికి మళ్ళీ ఫిక్స్.
చెల్లెమా! అయ్యయ్యో, ఏమండి ఫిట్సా? ఇదిగో తాళాలు, గట్టిగా పట్టుకోండి.
చెల్లెమ్మా, రే పట్టుకోరా.
Thanks. ఏంటి బావా ఇది?
నా ప్రాణం. అక్రమ సంబంధం ఉందని తెలిసి ఆవేశంలో వాణ్ణి కాల్చిపారేసి నా చెల్లికి అన్యాయం చేశాను. ఇప్పుడు నా చెల్లికి నువ్వే న్యాయం చేయాలి.
నేనా?
ఇంకేం ఆలోచించొద్దు బావా. నా చెల్లికి మళ్ళీ ఫిట్స్ వస్తే బతకదు.
నీ చెల్లెలు బ్రతకదు సరే, కానీ నీ చెల్లెలతో నేను బ్రతకాలంటే?
నా ఆస్తి మొత్తం నీకు రాసిస్తాను, కాదనకు.
కానీ
ఏంటయ్యా కానీ అంత పెద్ద ఆయన చెప్తున్నా ఏమేంటి? మీ మాట కాదన్నవాడు ఉంటే అగ్గిలేదు వేసే అన్నా. వేసేయ్.
బా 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 ప్లీజ్ బా బావా.
బావా, నా చెల్లెలు కంట తడి పెట్టకుండా నువ్వు చూసుకోవాలి.
ఎందుకన్నా చెల్లెల్ని కంటికి రెప్పలాగా నేను కాపాడుకుంటాను. తేడా వచ్చిందో జైలుకొచ్చి చెప్తాను కదా.
అలా ఆ రోజు నుంచి జైల్లో ఉన్న వెంకటరత్నం పేరు చెప్పి ఈ రామస్వామి అనే ముసలి నక్క నాకు మొగుడయ్యాడు.
ముసలి నక్కే.
అయ్య బాబోయ్, నువ్వు వెళ్ళలేదా?
నువ్వు బ్యాంకాక్ సీక్రెట్ ఏమన్నా రివీల్ చేస్తావని వెయిట్ చేస్తున్నాను.
ఆ
ఏమండే, మీరు ఏ ఎదవకి భయపడక్కర్లేదు.
ఏ ఎందుకని?
జీవిత ఖైదు అనిపిస్తున్న వెంకటరత్నం బయటకు వచ్చేసరికి వయసు అయిపోద్ది. అప్పటికి నువ్వు
పోతాడు. నువ్వు పక్కనుంటే నాకు చాలా ధైర్యంగా ఉంది.
మరి అదే.
అలాగా, ఇలా రా.
ఏ అర్థం అవట్లేదు, గట్టిగా చెప్పా.
వెంకటరత్నం సెంట్రల్ జైలు నుంచి నేడే విడుదల.
రామస్వామి!
అదిగో ఆర్తనాదం, వెంకటరత్నం వచ్చాడు. ఇదిగో గోపాలం, ఒకసారి బయటికి రావయ్యా, వెంకటరత్నం గారు వచ్చారు.
నేను రాను.
ఓ ఆయనే రమ్మంటున్నావా?
ఆ ఆయనకెందుకు శ్రమ, నేనే వస్తాను.
చూశారా భయం?
ఏం బావా ఎప్పుడొచ్చావు?
జైలు నుంచి వచ్చిన వాణ్ణి ఎప్పుడొచ్చావు అని అడగకూడదు, ఎలా వచ్చావు అని అడగాలి.
ఎలా వచ్చావు బావా?
ఆటో ఎక్కి.
అదేం బావా నీ సంచులోంచి ఏదో ఎర్రగా కారుతాంది?
రక్తం.
ఆ రక్తమా? ఎవరిది?
ఆటో వాడిది. పది రూపాయల అరవై పైసలైతే నలభై పైసలు చిల్లర లేదని అబద్ధమాడాడు. అందుకే వాడి నాలుగు కోశాను.
నలభై పైసల కోసం నాలుగు కోసావా?
అయ్యో, వాడు చెప్పింది నిజమే అన్నయ్య. యాభై పైసల్లోపు చిల్లరే లేదు.
నిజమా?
ఆ
ఎప్పుడో వీడు పుట్టినప్పుడు జైలుకెళ్ళాను, నాకెట్ట తెలుస్తుంది? ఇదిగో.
ఏం చేయమంటారు?
ఆ ఆటోవాడు బయటుంటే ఈ నాలుకని అతికించుకోమని చెప్పు.
అలాగే.
ఏరా బుడ్డోడా, నీకు పెళ్ళంట? ఏంట్రా మొహం అట్టా పెట్టావు? పిల్ల నచ్చలేదా?
పిల్ల బాగానే ఉందన్నా, వాళ్ళ అయి పరిస్థితే బాగాలేదు. ఏం గోపాలం?
చచ్చా, అదేం లేదు బావా. అదిగో పెళ్లి కూతురు.
పిల్లకే బంగారంలా ఉంది.
ఆ వెనకాల అమ్మాయిని చూడండి, డైమండ్లా ఉంటుంది.
ఆవిడెవరు?
అమ్మా, అన్నయ్య గారికి నమస్కారం పెట్టు.
అన్నయ్య
అంటే బావా, సీతని అక్క అని పిలుస్తుందంటే నువ్వు అన్నయ్యవే కదా.
కవరింగ్ అంటే ఇలా ఉండాలి.
కవరింగ్ ఏంటి?
అంటే గోల్డ్ కవరింగు.
చిలకలూరిపేట. ఏదేమైనా గోపాలం పరిస్థితి మూడు శోభనాలు ఆరు భోగం మేళాల్లో ఉంది.
చెప్పినంత మట్టుకు చాలు, మోస్తావా?
మూశాను
వాడేంట్రా చెప్పేది? నువ్వు చెప్పు, అసలేం జరిగింది?
అసలు.
ఆ, ఎవరు ఏం చెప్పొద్దు, నువ్వు రా అన్నయ్య, నేను చెప్తాను.
వచ్చా.
ఇప్పుడు ఏం జరుగుద్దో?
ఏమన్నా రామస్వామి గారు, మన కథ మంచి మలుపు తిరిగింది.
మలుపు తర్వాత తిరుగుదాం కానీ మర్డర్ ఎప్పుడన్నా చూసావా?
కరెక్ట్గా మన కథలో నెక్స్ట్ సీన్ అదే. కానీ ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాను.
నువ్వు మర్డర్ చేయక్కర్లేదు కానీ ప్రాక్టికల్గా చూద్దు కానీ.
అయితే కెమెరా తెచ్చుకుంటున్నాను, ఏ ఛానల్ కన్నా అమ్ముకుంటాను.
కొంచెం త్వరగా రావయ్యో, ప్రొడ్యూసర్ పోయాక ఫోటో తీసినా లాభం లేదు.
ప్రొడ్యూసర్ ఆయన పోతే సినిమా ఎవరు తీస్తారండి?
నీ అబ్బా, నీకు సినిమా ఆగిపోతుంది గోల తప్ప ఒక మనిషి ప్రాణం పోతుందని ఎవరికి బాధ లేదు.
మీరందరూ ఇలా బాధపడిపోతే మాకు శివాలయంలోకి వస్తే మేమెలా బతకాలా?
ఇదిగో మీరెవరు బాధపడకండి, దగ్గరుండి నేను చేస్తాను కదా మనోడు మర్డరు.
రేయ్ గోపాలం,
ఆ వద్దు బావా, నా మాట విను, ఇందులో నా తప్పేమీ లేదు.
ఏయ్, ఎక్కుపెట్టిన బాణం గురిపెట్టిన గన్నం వెనక్కి తీయకూడదు, ఏసైనా చెప్తాను.
ఆ
ఏమన్నా పిస్టల్ మీకు సరిగా గురిపెట్టడం వచ్చా, పక్కోడికి ఏమన్నా తగులుద్దా?
రేయ్, నేను గనక బ్రతికున్నాను నువ్వు పైకెళ్ళి కథలు రాసుకోవాలి.
నా వెనకాల మీరు వచ్చేస్తారు కదా.
షట్టప్ బావా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు.
ఎందుకురా క్షమించాలి? నా చెల్లెలు బతకాలనుందా లేదా?
నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో.
కాని నువ్వేం చేశావు? నా చెల్లెలు చెప్పిన ఆ మల్లేశ్వరిని చేసుకోనంటావా?
ఏంటి బావా, నువ్వు కూడా మల్లీశ్వరిని చేసుకోమనే చెప్తున్నావా?
అవునరా, చేసుకోక తప్పదు.
ఇదేంటిది, ఈ క్యారెట్ ఇలా పడిపోద్ది అనుకోలేదే. నేను మళ్ళీ రాసుకొస్తాను.
ఒరే గోపాలం, ఒకప్పుడు నా చెల్లెలు చావు బతుకుల్లో ఉంటే పెళ్లి చేసుకుని కాపాడావు. ఇప్పుడు తన కొడుకు ప్రేమ పెళ్లి జరగకపోతే నా చెల్లెలు మళ్ళీ చస్తానంటోంది. దయచేసి పెళ్లి చేసుకోరా ప్లీజ్.
ఎవరు చెప్పినా సరే నేను నా భార్యకు అన్యాయం చేయను.
అయితే చావు.
ఏంటి ఎస్ఐ గారు ఎలా వచ్చారు?
రై బావా, ఏయ్ ఎక్కడ్రా నువ్వు?
ఏంటి పార్థు ఈ ఒంటరితనం?
ఇది ఒంటరితనం కాదు, నీ నుంచి ఏకాంతం.
ఈ కాంత ఉండగా ఏకాంతమేలా?
అదొకటి తక్కువ.
ఏంటి ఆలోచిస్తున్నావు?
నీ ఒక్కదాంతోనే పడలేకపోతున్నానే. ఒకవేళ బ్యాంకాక్లో ప్రేమించిన ఆ ఇద్దరు కూడా తగులుకుని ఉంటే?
ఇంకే ఉంది, జిగిబిగి చమకుల జింగారే.